అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Rangavalli Art. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే దారిలో మామిడి చెట్లు కనిపించాయండి. చాలా బాగున్నాయి కదా. ఈసారి కాపు చాలా బాగా వచ్చిందండి. పెద్ద పెద్ద కాయలు, ఎక్కడ చూసినా మామిడి తోపులే ఉంటాయి. సరే అని మేము దిగేసి వీడియో తీసుకున్నాము. కాయలు కూడా కోసుకున్నామని చూస్తున్నాం అన్నమాట. భయం వేస్తుంది కాయలు కోసుకుంటే ఎవరనుకో ఏమన్నా అంటారేమో. కాయలు చూస్తేమో నోరు ఊరిపోతుంది. ఒక కాయ కొట్టేసి ఉప్పు కారం వేసుకుని తిందాం అనుకున్నాం. చిన్నగా చూస్తూ ఉన్నాము, దాటుకునేదానికి ఏమన్నా దారి ఉందేమో దొంగతనం చేద్దామనేసి. మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లా చూసి చేసినారా? కాయలు చూస్తా అంటే చూడండి ఎన్ని కాయలు అంటే నోరు అట్లే ఊరిపోతుంది. మాగినాక ఎంత టేస్ట్ ఉంటాయో పచ్చిది కూడా మనం కొట్టుకొని ఉప్పు కారం వేసుకొని తింటే అంత టేస్ట్ ఉంటుంది. ఇవి ఇంకా మాగలేదండి, కొద్దిగా ఇంకా ఒక నెల అయితే దింపేస్తారు అనుకుంటా. పచ్చిగానే ఉన్నాయి. అసలు చెట్లే వంగిపోయినాయి కాయలు బరువుకి. అన్ని కాయలు ఉన్నాయి. కాయ కూడా సైజు పెద్ద సైజు ఉందన్నమాట. ఈడేం చేశానంటే బ్యాగ్లో నుంచి ఫోన్ తీద్దామనేసి ఫోన్ తీశాను. ఫోన్ తీసి వీడియో తీసుకుంటున్నాము. ఈ టైంలో ఏం చేశానంటే మా పాప ఒక కవర్లో పెట్టుకున్నాము. నేను ఫోన్ తీశాను, ఆ పాప ఫోను కవర్లోనే ఉండింది. ఈ ఎగ్జైట్మెంట్లో ఏం చేసినానంటే ఆ బ్యాగు, హ్యాండ్ బ్యాగు క్లోజ్ చేయలేదు నేను. అది ఇట్లా వీడియో తీస్తా వంగినప్పుడు ఎక్కడో ఫోను కవర్తో సహా కింద పడిపోయింది. మేము అది చూసుకోలే. వీడియో అంతా తీసినాము. మళ్ళీ ఆటో కోసం మా నాన్న ఆటో పంపిస్తాను ఆడే ఉండండి మళ్ళీ వద్దురు కానీ అని చెప్పినారు. ఆటో కోసం వెయిట్ చేస్తా ఈ వీడియోలన్నీ తీసుకుంటా నవ్వుకుంటా ఈ దొంగతనంగా ఈ కాయలన్నీ మా చెల్లి ఒక కాయ పీకింది, నేను ఒక కాయ పీక్కున్నాను. ఈ ఫోను ఈ ప్లేస్లో పడిపోయింది. ఆ చెట్లల్లో పడింది కాబట్టి ఎవరు గమనించలేదు. ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయి మా అమ్మాయి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తా అని చెప్పింది. తీసి చూస్తే లేదు. ఆ కవర్ పెట్టినాను, ఎల్లో కలర్ కవరు, అది కూడా లేదు. మళ్ళీ ఫోన్ రింగ్ ఇచ్చాము, వినిపిస్తుంది కానీ ఎవరు ఎత్తడంలే, ఎక్కడుందో చెప్పడం లేదు ఎవరు. మా ఇంకెవరు ఎత్తుకోలేదు. చూడండి మా చెల్లికి వస్తుంది కాయ.
కాయ కోసుకొచ్చాము. ఎవరన్నా అరుస్తారేమో అనుకుంటాము, సరే ఎవరో రిక్వెస్ట్ చేద్దాంలే అనేసి ఒక కాయ కోసాము. ఎక్కువ కోయకూడదు కదండి, పచ్చి కూడా మనం ఏం చేస్తాం చెప్పండి, వేస్ట్ కదా. ఈడే ఇప్పుడు మా చెల్లి వచ్చే ఇట్లా వెనక్కి వచ్చేటప్పుడు ప్లేస్ ఉంది, ఆ టర్నింగ్లో పడిపోయింది, అది కవర్తో సహా పడిపోయింది. మళ్ళీ గబగబా ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిన ఆటోలోనే రిటర్న్ వస్తే ఫోను ముందుకు వెళ్ళిపోయి అక్కడి నుంచి ఎక్కడైతే వీడియో స్టార్ట్ చేసినానో ఆ నుంచి తారాడుకుంటా రింగ్ ఇస్తే ఈ చెట్లలోనే పడింది అది రింగ్. ఈడొస్తుంది సౌండ్, ఈడ చూస్తే కవర్లో ఉంది. కవర్లో కాకుండా మెయిన్ రోడ్ అది, కవర్లో కాకుండా పక్కన పడిపోయింటే ఎవరో తీసుకునేసేవాళ్ళు. ఆ అమ్మాయి వర్క్ కష్టమయ్యేది, దాంట్లో వీళ్ళు సేవింగ్స్ ఎక్కువ ఉంటాయి కదా, ఇంకా మనం బ్యాంకు పోవాలా, క్లోజ్ చేపియాలా, పెద్ద రచ్చ అయిపోయేది. ఆ అమ్మాయి అప్పుడు బాగా కోపడుతుంది నన్ను, నీకేది ఇచ్చినా ఇట్లే చేస్తావు అని. ఈ మామిడికాయలు దొంగతనానికి పోయి ఫోన్ పోగొట్టేసి, ఆ దేవుడి దయ వల్ల కవర్లో ఉంది కాబట్టి ఎవరు ఎత్తుకోలేదు. మళ్ళీ ఫోన్ దొరికింది. అమ్మయ్య ఫోన్ దొరికింది, లేకుంటే నేను ఆఫీస్ వాళ్ళకి ఏం చెప్పేది, ఈ ఫోను రికవరీ చేసుకోవడానికి మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాలి, ఇంత కష్టం ఉండేది. నీ మామిడికాయలు పాడుగాను, ఈ కాయ తినకపోతే ఏమైంది, ఇంత ఆత్రం పడి మామిడికాయ కోసుకోవడం అవసరమా నీకు? ప్రాణం ఉండదు కదండి కాయలు చూస్తే. మీకు కూడా ఎప్పుడైనా ఇట్లా చేశారు చూడండి, నేను కోస్తున్నా ఒక కాయ మళ్ళీ. ఎంత పెద్ద కాయ అంటే చేయి కూడా పట్టలేము, అంత పెద్ద కాయ. ఇది మెయిన్ రోడ్ అనమాట. అది అట్లా జరిగింది. ఓ మామిడికాయ దొంగతనానికి వస్తే ఫోనే పోగొట్టుకుంటాను, 20,000 రూపాయల ఫోను. ఆ దేవుడి దయ వల్ల ఫోన్ దొరికింది. Thank you for watching అండి. Please subscribemychannel.